హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన నిమిషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. నెల్లూరుకి సంబంధించి కరేడు ఈ గ్రామం యొక్క భూముల టాపిక్ అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దాదాపు ఎనిమిది వేల ఎకరాల భూములు, అది కూడా మూడు రకాల పంటలు పండే ఈ భూముల్ని కూటమి ప్రభుత్వం ఇండోసోల్ అనే ఒక కంపెనీకి ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇందులో ఏంటంటే ఆ ఎనిమిది వేల ఎకరాల భూములకు సంబంధించిన రైతులు కూడా అసలు ఈ భూముల్ని ఇండోసోల్ కంపెనీకి ఇవ్వడంలో చాలా విమర్శలు చేస్తున్నారు. అలాగే రీసెంట్ గా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసినట్టు తెలుస్తుంది. అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు, అసలు ఈ కూటమి ప్రభుత్వం ఈ భూముల్ని కూడా అసలు ఎందుకు ఇచ్చింది ఇండోసోల్ కంపెనీకి, ఇవన్నీ కూడా కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కరేడు రైతుల ఉద్యమం అనేది పెద్ద సంచలనంగా మారింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది కరేడు రైతులకు మద్దతుగా నిలుస్తున్నాడు. అసలు ఏంటి కరేడు రైతుల ఉద్యమం ఏంటి, అక్కడ ఇండోసోల్ కంపెనీకి ఈ భూమి ఎందుకు ఇచ్చింది, ఇండోసోల్ కంపెనీ ఏం చేయబోతుంది, రైతులు ఏం చేయబోతున్నారు, జగన్ ఏం చేయబోతున్నాడు, కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. కరేడు అనేది ఒక మేజర్ పంచాయతీ. అది మొత్తంగా పద్దెనిమిది వేల జనాభా ఉంది. పద్దెనిమిది హ్యామ్లెట్స్ ఉన్నాయి. హ్యామ్లెట్స్ అంటే చిన్న చిన్న విలేజెస్. ఇది ఉలవపాడు మండలంలోకి వస్తుంది, నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలం. ఇది కలకత్తా చెన్నై హైవేకి దగ్గరగా ఉంటుంది, నేషనల్ హైవేకి. ఈ ఉలవపాడు అనేది కూడా మండలంలో ఇది కేవలం కరేడు గ్రామమే కాకుండా రామకృష్ణపాలెం, ఉప్పరపాలెం, బొట్టనగుంట ఈ గ్రామాలకు సంబంధించి ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల్ని ఈ ఇండోసోల్ అనే కంపెనీ కేటాయించింది. ఇండోసోల్ కంపెనీ ఎవరిది అంటే షిర్డీ సాయి ఎలక్ట్రిక్స్ ఎలక్ట్రికల్స్ అనే ఒక కంపెనీకి అనుబంధ సంస్థ. ఇండోసోల్ అంటే సోలార్, సోల్ సోలార్ని సోల్ అని పెట్టారు. ఇండోసోల్ సోలార్ కంపెనీది. ఇది యాక్చువల్గా ఇండోసోల్ లేదా షిర్డీ ఎలక్ట్రిక్ కంపెనీ విశ్వేశ్వర రెడ్డి అనే యజమానిది అన్నమాట. దాని చైర్మన్ విశ్వేశ్వర రెడ్డి. ఇది జగన్ది బినామీ కంపెనీ అని గతంలో తెలుగుదేశం పార్టీ విమర్శలు చేసింది. ఈనాళ్ళు అయితే పుంకాను పుంకంగా వ్యాసాలు వచ్చాయి. తొంభై రెండు వేల కోట్ల కుంభకోణం చేశారు ఈ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ ఇండోసోల్ కంపెనీ, జగన్ది ఇది, ఇది అవినాష్ రెడ్డికి దగ్గర బంధువులది, జగన్ బినామీది ఇది అనేది అప్పుడు చేశారు. ఇది యాక్చువల్గా ఏంటంటే గతంలోనే జగన్ వీళ్ళకి ఐదు వేల ఎకరాలు ఐదు వేల నూట నలభై ఎనిమిది ఎకరాల్ని కేటాయించాడు ఇండోసోల్కి. కానీ జగన్ ఎక్కడ కేటాయించారంటే ఈ కరేడికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే గుడ్లూరు మండలంలో రేవూరు, చేవూరు అనే రెండు గ్రామాలకు సంబంధించి అది మెట్ట భూమి, పెద్దగా పంటలు పండవు, రైతులను ఒప్పించి రైతులకు నష్టపరిహారం ఇచ్చి జగన్ ఇండోసోల్కి ఇచ్చారు. దాన్ని అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ కోర్టు పార్టీ వ్యతిరేకించింది. మీడియా, తెలుగుదేశం మీడియా కూడా తీవ్రంగా ఇండోసోల్కి ఇలా కట్టబెట్టాడు జగన్ అని కూడా వ్యతిరేకించింది. అప్పుడు రైతుల ఉద్యమాలు ఏం జరగలేదు, రైతులు వాలంటీర్లుగా ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మారినాక అదే జగన్ బినామీ కంపెనీ అయిన ఇండోసోల్కి ఈ కూటమి ప్రభుత్వం మూడు పంటలు పండే పచ్చటి ఒక మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ విజువల్స్ అంతా మనం చూస్తే మనం కోనసీమలో ఉన్నామేమో అనిపించేట్టుగా ఉంటుంది అన్నమాట. అంటే అక్కడ రాష్ట్రంలో పండే అన్ని రకాల పంటలు అక్కడ పండుతాయి. దాదాపు ఇరవై రకాల పంటలు అక్కడ, వరి దగ్గర నుంచి వేరుశనగ దగ్గర నుంచి తోటలు, కొబ్బరి చెట్లు, పుష్కలమైన వాటర్, పదిహేను అడుగుల లోతు వేస్తే వాటర్ వచ్చేస్తుంది బోర్ వేస్తే. సో పైగా సముద్రం దగ్గర మామూలుగా అయితే ఉప్పు నీళ్ళు ఉంటాయి, కానీ అక్కడ కొబ్బరి నీళ్ళలాగా రుచి ఉందని అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా రాస్తున్నారు. చాలా టేస్ట్ ఉంది వాటర్ని, చాలా మంచి వాటర్, గ్రీనరీ అనమాట. వరి మాత్రం రెండు సార్లు పండిస్తారు, మిగతా పంటలన్నీ కూడా మూడు సార్లు పండిస్తారు అక్కడ. పైగా ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరంటే అప్పర్ కాస్ట్ పెద్దగా లేదు, కమ్మ ఫ్యామిలీస్ మూడు నాలుగు ఉన్నాయి, మిగతా అంతా కూడా ఆ ప్రధానంగా యానాదులు యానాదులు అంటారు ఎస్టీస్ వాళ్ళు. అట్లాగే మత్స్యకారులు, మత్స్యకారులు రెండు రకాలు ఉన్నారు. ఒకటేమో అక్కడ ఉండే తెలుగు మత్స్యకారులు, రెండోది తమిళనాడు నుంచి ఎప్పుడో వచ్చేసి పట్టపు వాళ్ళు అంటారు వాళ్ళని, పట్టపు మత్స్యకారులు. వాళ్ళు తమిళ తెలుగు మిక్స్ అయిన ఒక లాంగ్వేజ్ మాట్లాడుతుంటారు. నేను కూడా చీరాల్లో ఒకసారి వాళ్ళని కలిశాను. సో వాళ్ళు ఉన్నారనమాట. ఓవరాల్గా ఏంటంటే ఒక మొత్తంగా ఐదు వేల ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నట్టుగా చెప్తున్నారు. అందులో రెండు వేల మూడు వందల ఫ్యామిలీస్ మత్స్యకారులు ఉంటే ఎస్టీలు ఒక వెయ్యి ఐదు వందల మంది ఎస్టీలు ఉన్నారు. ఓవరాల్గా భూములు ఉండేది మాత్రం రెండు వేల మందికే భూములు ఉన్నాయి. ఈ భూములు కూడా ఎవరికి పెద్ద పెద్ద ఎకరాలు ఎకరాలు ఏం లేవు, అందరికీ ఆ కుంటల రూపంలోనే ఉన్నాయి, లేదా అరెకరా ఒక ఎకరా కంటే ఎక్కువ లేవు. కానీ ఎక్కువ మందికి ఉన్నాయి, పంటలు ఎక్కువ పండుతున్నాయి. అక్కడ ఆకుకూరలు లేకపోతే మిగతా పంటల దీని నుంచి అమ్ముకొని బతుకుతున్నారు. మిగతా వాళ్ళకి కూలి దొరుకుతుంది. మత్స్యకారులు అయితే మార్నింగ్ చేపలకి వెళ్ళి మధ్యాహ్నం వచ్చి మళ్ళీ వ్యవసాయంలో పనిచేసుకుంటారు. అలాగా వాళ్ళకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధి అనేది అందరికీ ఈ ఐదు వేల ఫ్యామిలీలకి అంటే పద్దెనిమిది వేల మంది ప్రజలకు ఉపాధి దొరుకుతుంది. అట్లాగే యానాది పిల్లలు కావచ్చు, మత్స్యకారుల పిల్లలు స్కూళ్ళల్లో చదువుకుంటున్నారు. ఒక వంద మంది వరకు విదేశాలకు వెళ్ళారు. ఇక్కడ దాదాపు పది హ్యాచరీస్ ఉన్నాయని చెప్తున్నారు. నలభై గుళ్ళు ఉన్నాయి. శివాలయం అయితే ఆరు వందల ఏళ్ళ శివాలయం ఉంది. ముప్పై చర్చిలు ఉన్నాయి. సో ఇటు అంటే ఒక ఐడియల్ పంచాయతీ లాంటి ప్లేసులు ప్లేస్ అది. దాన్ని డిస్టర్బ్ చేయడానికి చంద్రబాబు ప్రభుత్వం అక్కడ ఆల్రెడీ జగన్ ఇచ్చిన మెట్ట భూమిని పక్కన పెట్టేసి క్యాన్సిల్ చేసి దాన్నేమో బి బీపీసీఎల్కి ఇచ్చేసి దీన్ని ఎందుకు ఇండోసోల్కి ఇస్తున్నారు?
అనేది ఇప్పుడు పెద్ద చర్చ. దానికి రైతు నాయకులు చాలామంది వీడియోలు వాళ్ళ ఇంటర్వ్యూలు నేను చూశాను. కొందరితో నాకు తెలిసిన వాళ్ళతో నెల్లూరులో మాట్లాడాను. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఫ్యాక్ట్ ఫైండింగ్గా ఒక ఇరవై మందికి పైన వెళ్ళి వాళ్ళు కూడా రిపోర్ట్ కూడా రాశారు. వాళ్ళందరూ చెప్తున్నది ఏమంటే ఇది పెద్ద కుంభకోణం, ఇది కేవలం ఇక్కడికి సంబంధించింది కాదు, ఇటు నెల్లూరు మొత్తం తీర ప్రాంతంలో ఉండే భూములన్నింటినీ కూడా దాదాపు ఇరవై వేల నుంచి ముప్పై వేల ఎకరాలని కలెక్ట్ చేసి ఫైనల్గా అదానికి కట్టబెట్టడం అనేది ఒక పర్పస్ అయితే, రెండో పర్పస్ ఈ ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకుని దీన్ని రియల్ ఎస్టేట్ చేసి చేయాలనేది ఇంకొక స్కీమ్ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇది ఇటు ల్యాండ్ ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది, తర్వాత సీ పోర్ట్ ఉంది వీళ్ళకి, సో అన్ని నేషనల్ హైవే ఉంది, అన్ని రకాలుగా చెన్నైకి దగ్గర, అన్ని రకాలుగా ఇది కీలకమైన భూమి ఇది. దీన్ని కబ్జా చేయడానికి కోసమే కూటమి ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. పైగా శత్రు కంపెనీ అని గతంలో విమర్శించిన, జగన్ కంపెనీ అని విమర్శించిన వాళ్లే ఇప్పుడు ఎందుకు జగన్ కంపెనీకి ఇలాగా ఇస్తున్నారు? ఇప్పుడు దీన్ని వైసీపీనే వ్యతిరేకిస్తుంది. మరి వైసీపీ కంపెనీకి ఇస్తే వైసీపీ ఎందుకు వ్యతిరేకిస్తుంది? జగన్ ఎందుకు? జగన్ కూడా నిన్న ప్రెస్ మీట్లో జగన్కి రైతులు కలిసిపోయారు. వాళ్ళ ఎమ్మెల్సీ అక్కడ తూమాటి మాధవరావు గట్టిగా పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలో అక్కడ రైతులైతే దాదాపు ఆరు వందల రైతులు మొన్న సంతకాలు పెట్టించారు. రెండోది ఏంటంటే నోటిఫికేషన్ రైతులతో ముందుగా కన్సల్ట్ చేసి రైతుల అనుమతి తీసుకొని అప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. అదేం లేదు, మార్చిలో G O number forty three release చేసి తర్వాత జూలైలో నోటిఫికేషన్ ఇచ్చేసి, నోటిఫికేషన్ ఇచ్చేసినాక ఈ సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ ఆధ్వర్యంలో అక్కడ అధికారులు వెళ్ళేసి అక్కడ గ్రామ సభ ఏర్పాటు చేశారు. కానీ అక్కడ రైతులు తీవ్రంగా వ్యతిరేకించారు. అక్కడ అన్ని పార్టీలు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా లోకల్ పార్టీ వ్యతిరేకిస్తుంది. నిజానికి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం అభిమానులు అంట అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు కూడా వీళ్ళు తెలుగుదేశానికి ఎక్కువ వేశారు. అక్కడ ఎన్టీఆర్ విగ్రహాలు కూడా మూడో ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఆ వీళ్ళకి ఇప్పుడు ప్రభుత్వాలకి ఏమైపోయిందంటే పరిశ్రమలకి ల్యాండ్ ఇవ్వాలి, కరెక్టే, పరిశ్రమలు రావాలి, అందులో తప్పేం లేదు. కానీ అది ఎక్కడివ్వాలి? భూములు, పట్టా భూములు, మెట్ట భూములు, మెట్ట భూములు లేదా ప్రభుత్వ భూములు ఉన్న చోట ఇవ్వాలి. కానీ మూడు పంటలు పండి ఒక పద్దెనిమిది వేల మంది ప్రజలు ఆధారపడి శతాబ్దాలుగా అక్కడ బతుకుతున్న దాన్ని మొత్తం డిస్టర్బ్ చేశాము, ఆ గ్రామాన్ని డిస్టర్బ్ చేసి చేయడం అనేది కరెక్ట్ కాదనేది ఇప్పుడు అందరూ అంటున్నారు. ఈ కరేడు రైతులైతే, ఆ కరేడు రైతులకి ఎంత చరిత్ర ఉందని వాళ్ళు చెప్తున్నారంటే, కరేడు అంటే అర్థం ఏంటంటే కరుడు పరిపాలించిన భూమి అని. కరుడు అంటే రావణాసురుడి కొడుకు. సో కరుడు కరు రేడు అంటే రాజు, కరుడు అనే రాజు పరిపాలించింది కాబట్టి కరేడు అని వచ్చింది అనేది కూడా గ్రామస్తులు కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా అది ఎన్నో ద శతాబ్దాల నుంచి ఆ ఊరు ఉంది, ఆ చుట్టుపక్కల ప్రజలు ఉన్నారు. పైగా వాళ్ళందరూ కూడా బీసీలు, ఎస్టీలు. వాళ్ళని బెదిరించో లేకపోతే ఇంకో